ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుపతి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి స్వామివారి యొక్క ఉచిత ఎస్ఎస్డి టోకెన్ టైంలో కూడా మార్పులు అన్నది రావడం జరిగిందండి. ఈ విషయాన్ని శ్రీవారి భక్తులందరూ కూడా తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి ప్రతి గంటకి కూడా ఈ స్వామివారి యొక్క ఉచిత ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఉదాహరణకి మధ్యాహ్నం 12 గంటలకి 5000 టికెట్లు ఎస్ఎస్డి టోకెన్స్ అందుబాటులో ఉంటే ఈ 5000 టికెట్స్ కూడా శ్రీవారి భక్తులకి ఎప్పటికప్పుడు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మధ్యాహ్నం 2 గంటలకి 1000 టికెట్లు అందుబాటులో ఉంటే 1000 టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. మధ్యాహ్నం 3 గంటలకు కానీ, 4 గంటలకు కానీ, 5 గంటలకు కానీ ఎప్పటికప్పుడు ప్రతి గంటకి కూడా ఎన్ని ఎస్ఎస్డి టోకెన్స్ అందుబాటులో ఉంటే అన్ని టోకెన్స్ కూడా ఎప్పటికప్పుడు శ్రీవారి భక్తులకి టీటీడీ దేవస్థానం వారు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ శ్రీవారి భక్తులు అందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుపతి వెళ్ళే శ్రీవారి భక్తులు ముందు రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న విష్ణునివాసంలో ఈ స్వామివారి యొక్క ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. 12 సంవత్సరాల లోపున్న పిల్లలకి అవసరం లేదు. 12 సంవత్సరాల పైబడిన వారు ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా లైన్లో నుంచుని ఈ టోకెన్ అయితే తీసుకోవాలండి. దీని ఐడి ప్రూఫ్ కింద మీకు ఆధార్ కార్డుని చూపించి టోకెన్ తీసుకోవాలి. మీరు టోకెన్ తీసుకున్నప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, దాని మీద టైం అన్నది చాలా క్లియర్గా ఇవ్వడం జరుగుతుంది. ఇన్ టైంలో మీరు తిరుమల కొండపైకి వెళ్ళి శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు కూడా మీకు టోకెన్ టైం అన్నది ఎప్పటికప్పుడు మారడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ విషయాన్ని తెలుసుకుని అక్కడ టీటీడీకి సంబంధించినటువంటి సిబ్బంది కానీ లేదా శ్రీవారి సేవ చేసేటువంటి భక్తులు కానీ వాళ్ళని అడిగి తెలుసుకుని టోకెన్ ఏ టైంకి ఇస్తారో అన్నది ఎంక్వైరీ చేసుకుని మీరు ఆ టైం వరకు అక్కడ ఉండేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి తిరుపతి బస్ స్టాండ్ దగ్గరలో ఉన్న శ్రీనివాసంలో కూడా మనకి స్వామివారి యొక్క ఉచిత ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అక్కడ కూడా మీకు ఆధార్ కార్డుని చూపించి టోకెన్ తీసుకోవాలి. అదేవిధంగా ఎవరైతే శ్రీవారి మెట్ల మార్గం ద్వారా కానీ లేదా అలిపిరి మెట్ల మార్గం ద్వారా కానీ వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఒక విషయం అడుగుతున్నారండి. మనకి టోకెన్ తీసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఖచ్చితంగా మెట్ల మార్గం ద్వారానే నడిచి వెళ్ళాలి అనేటువంటి రూల్ ఏం లేదండి. మీ దగ్గర టోకెన్ ఉన్నా లేకపోయినా సరే మీరు మెట్ల మార్గం ద్వారా మొక్కుబడి ఏమన్నా ఉన్నా సరే మీరు తీర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎటువంటి టోకెన్ దొరకకపోయినా సరే మీరు ఎటువంటి ఇబ్బంది పడనవసరం లేదు. నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత మీకు సర్వదర్శనం లైన్ అందుబాటులో ఉంటుందండి. అంటే ఫ్రీ లైన్ అందుబాటులో ఉంటుంది. ఫ్రీ లైన్లోకి వెళ్ళి మీరు శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి అలిపిరి దగ్గర భూదేవి కాంప్లెక్స్లో రెండు రకాల స్వామివారికి దర్శన టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఒకటి, ఎవరైతే శ్రీవారి మెట్ల మార్గం ద్వారా కాలినడకన తిరుమల కొండకి చేరుకోవాలనుకుంటున్నారో వీళ్ళకి అలిపిరి దగ్గర భూదేవి కాంప్లెక్స్లో మధ్యాహ్నం 12 గంటలకి స్వామివారి యొక్క దివ్య దర్శన టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈ దివ్య దర్శన టోకెన్ ఎవరైతే తీసుకుంటారో వీళ్ళు ఖచ్చితంగా శ్రీవారి మెట్ల మార్గం ద్వారా మాత్రమే నడిచి వెళ్ళాలి. నడిచి వెళ్ళేటువంటి మార్గం మధ్యలో 1200 మెట్టు దగ్గర దాన్ని తప్పనిసరిగా స్కాన్ చేయించాలి. అదేవిధంగా అదే భూదేవి కాంప్లెక్స్లో మధ్యాహ్నం 12 గంటలకి స్వామివారి యొక్క ఉచిత ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి.